హాయ్, హలో, నమస్తే ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు అసలు వాస్తుకే సంబంధం లేని ఒక కాన్సెప్ట్ నేను ఇక్కడ చెప్తున్నాను. బట్ ఇందులో నిజంగా vastu కూడా దాగి ఉంది. అసలు మన ఫర్నిచర్ అనేవి చాలా వరకు డ్యామేజెస్ జరుగుతూ ఉంటాయి. అంటే సార్ ఫర్నిచర్ ఏంటండి అని మాట్లాడినప్పుడు కిచెన్ కావచ్చు, మాస్టర్ బెడ్రూమ్ కావచ్చు, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కావచ్చు, ఎక్కడైనా సరే ఓకేనా. కేవలం మీరు ఫర్నిచర్ అంతా చేసుకొని ఒక పదిహేను ఇరవై లక్షలు నేను చాలా చోట్ల చూశానండి. యాభై లక్షలు, కోటి రూపాయలు, రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన వాళ్ళు ఎంతో మంది పది పన్నెండు సంవత్సరాల తర్వాత వాళ్ళు బాధపడుతున్నారు. ఏం బాధ సార్ అని మాట్లాడితే, చాలా వరకు మీరు ఇండల్లో గమనించండి, మెయిన్ మదర్ వాల్ ఉంటుంది కదా, సో మదర్ వాల్ డ్యామేజ్ అయ్యి వాటర్ లీకేజెస్ వల్ల కంప్లీట్ ఆ గోడకుండే ఫర్నిచర్ అంతా డ్యామేజ్ అవుతుంది. అర్థమైందా నా పాయింట్? ఇప్పుడు ఇక్కడ నేను ఒక్కసారి మీకు డీటెయిలింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో మీరు ఏం తెలుసుకోవచ్చు అంటే, జీవితాంతం అసలు ఫర్నిచర్ పాడవద్దంటే ఒకటవది, అసలు మన ఇంటి లోపల కబోర్డ్స్ కానీ మొత్తం ఈ ఫర్నిచరు మనం రూమ్స్ లో చేసే డివిజన్స్ ఇవన్నీ ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, ఏ ప్లేస్మెంట్ మంచిది అనే వివరాలు మీరు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. ఓకే, సో ఫస్ట్ మొట్టమొదటిగా దీనికి ఇక్కడ డైరెక్షన్స్, రోడ్ ఏదని మాట్లాడకండి అండి. జస్ట్ నేను ఏం చెప్తున్నానో ముందు కాన్సెప్ట్ తెలుసుకోండి. ఇదంతా మీ ఇల్లు, ఓకేనా? ఇదంతా మీ ఇల్లు, రైట్. ఇదంతా మీ స్థలం అనుకుందాం. ఇదంతా ప్లేస్, ఇదంతా ఇల్లు, రైట్. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ డైరెక్షన్స్ అడుగుతారేమో, తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం. కానీ ఇది ఏ డైరెక్షన్స్ కి అనేది మీకు సంబంధం లేదండి. నేను నా seven to eight years experience దీంట్లో ఏదైతే నేను ఉన్నానో చాలా చోట్ల ఈ కండిషన్స్ నేను చూశాను. మీరు ప్రాక్టికల్ గా అబ్జర్వ్ చేసి నాకు చెప్పండి, నేను చెప్పింది రైటా రాంగా. ఫర్నిచర్ షాప్ వాళ్ళు కానీ, లేదంటే ఈ కబోర్డ్స్ చేసే వాళ్ళు కానీ, ఎవరన్నా బిల్డర్స్ కానీ ఈ వీడియోని మీకు తెలిసిన క్లయింట్స్కి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా దీన్ని మీరు షేర్ చేయండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ లక్షల రూపాయలు మీరు సేవ్ చేసుకుంటారు కేవలం ఈ ఒక్క వీడియో చూస్తే. ఇది ఎలాగో నేను డీటెయిలింగ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. సో ఒక ఎగ్జాంపుల్లో ఇక్కడ నేను ఒక తొమ్మిది రూమ్ల లాగా డివిజన్ చేసుకుంటున్నాను సింపుల్గా, శాంపుల్గా. మీరు సాధ్యమైనంత వరకు ఏపీ తెలంగాణలో మాట్లాడే ఒకే ఒక మాట ఏంటంటే, సార్ మేము ఫర్నిచర్ చేపించుకోవాలి, కబోర్డ్స్ చేపించుకోవాలి, సార్ ఎక్కడ చేపించుకోవాలనే ప్రశ్ననే మొత్తం ఉంటుంది. సో మాట్లాడితే కేవలం దక్షిణంలోనే చేసుకోవాలి, నెక్స్ట్ పడమరలోనే చేసుకోవాలి, అయిపోయింది. ఇది ఒకటే మాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒక బ్లండర్ మిస్టేక్. ఇది నోట్ చేసి పెట్టుకోండి ఈ point. Hundred percent it's a blunder mistake. Sir మరి ఎక్కడ పెట్టాలండి, మీరు ఏం చెప్పదలుచుకున్నారో మాకు క్లియర్గా చెప్పండి అంటే, నేను సింపుల్గా ఇక్కడ ఒక కండిషన్ చెప్తాను. మన మెయిన్ మదర్ వాల్ ఉంటుంది కదండి, మెయిన్ మదర్ వాల్కి టచ్ చేస్తూ, మెయిన్ మదర్ వాల్కి ఫిట్ చేస్తూ మీరు ఎలాంటి ఫర్నిచర్ ఎప్పుడూ కూడా పెట్టకూడదు. కేవలం అది అలౌడ్. అది ఎప్పుడు అంటే కేవలం మీరు టూ వాల్స్ లాగా డివైడ్ చేసి మధ్యలో క్యావిటీ ఇచ్చి ఇక్కడ ఇసుక పెట్టినప్పుడు, అంటే ఒక గోడ నైన్ ఇంచెస్. దరిద్రం ఏంటంటే మినిమం ముప్పై ఇంచుల గోడలు ఉండేవి ఒక టైం, తర్వాత ఇరవై నాలుగుకి వచ్చాయి, తర్వాత ఇరవైకి వచ్చింది, తర్వాత పద్దెనిమిదికి వచ్చింది, ఆఖరికి ఇప్పుడు నైన్ ఇంచెస్ వాల్ అనేది వచ్చింది. ఈ నైన్ ఇంచెస్ వాల్ కూడా ఒక బిల్డర్ మీకు కట్టనివ్వకుండా ఫోర్ ఇంచెస్ వాల్ పెడితే ఏం మాట్లాడతారండి? ఇంకా మీకు ఏం మాట్లాడతారు? ఒక ఇంటికి సంబంధించి నాలుగించుల మెయిన్ కాంపౌండ్ అంటే మెయిన్ ఇంటి వాల్ కూడా, మదర్ వాల్ కూడా నాలుగించులు పెట్టేస్తున్నారండి. ఏం మాట్లాడతారు ఇంకా? మీ ఇల్లు డ్యామేజ్ కాకపోతే ఇంకేమవుతుందండి? తొమ్మిది ఇంచుల గోడనే కట్టే దిక్కు లేదు ఈ బిల్డర్స్ కి, ఒక మేస్త్రికి. మాట్లాడితే రేదమ్మా నాలుగు ఇంచులు పెడితే మీకు రూమ్ పెద్దగా అవుతుంది. అరే ఇంటి నిర్మాణం స్ట్రాంగ్ ఉండాలన్నయ్యా, రూమ్ ఏం చేసుకుంటారు? అది అర్థం చేసుకోరండి కొంతమంది. అంటే ఈ వీడియో చూసిన కొంతమంది అయినా మీరు తెలుసుకొని పది మందికి చెప్పండి, ఇది నా ఉద్దేశం అండి. అర్థమైందా మీకు? సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంటే ఏంటంటే, మీరు ఒక వాల్ ఏదైతే నైన్ ఇంచెస్ కడతారో నైన్ కాకుండా ఒక six inches and six inches మధ్యలో క్యావిటీ, అంటే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ కనుక మీరు తీసుకోగలిగితే మెయిన్ మదర్ వాల్కి మీరు హండ్రెడ్ పర్సెంట్ కబోర్డ్స్ అనేవి పెట్టుకోవచ్చు. దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. It's a clear cut word. ఎందుకు పెట్టుకోవచ్చు అంటే ఈ ఫర్నిచర్ డ్యామేజ్ కాదు. అసలు ఏం డ్యామేజ్ సార్ అని మాట్లాడినప్పుడు గుర్తుపెట్టుకోండి, main mother wall main mother wall ఏదైతే ఉంటుందో వాటర్ అంటే వర్షం పడినప్పుడు, మళ్ళీ ఎండ కొట్టినప్పుడు, మళ్ళీ చల్లగా ఉన్నప్పుడు కంటిన్యూ అలాగే ఒక ఐదారు సంవత్సరాలు అట్లా ఉన్న తర్వాత మీకు మెయిన్ మదర్ వాల్లో కంప్లీట్ గా బయట నుంచి వాటర్ కారుతూ అదంతా చెమ్మ చెమ్మ అయిపోయి తడిగా ఉండి అది ఫర్నిచర్ కి తగిలినప్పుడు కంప్లీట్ ఫర్నిచర్ అనేది డ్యామేజ్ అవుతుంది. మీరు కావాలంటే ప్రాక్టికల్ గా చూసుకోండి. ఒక టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత సీపేజెస్ వల్ల కానీ, లేదంటే పైన ఫ్లాట్ వల్ల లీకేజెస్ వల్ల కానీ కంప్లీట్ మన ఇల్లు డ్యామేజ్ అవుతుంది. అది చాలా మందికి అర్థం కావడం లేదు. మీరు ఇంకో పాయింట్ కూడా అబ్జర్వ్ చేయండి. సార్ మరి మెయిన్ మదర్ వాళ్ళకి పెట్టొద్దు అన్నారు, మరి ఎక్కడ పెట్టొచ్చు అంటే గుర్తుపెట్టుకోండి, ఇంటర్నల్ వాల్స్, ఇంటర్నల్ గా మీరు గోడలు కడతారు కదా, ఆ ఇంటర్నల్ వాల్స్ కి మాత్రమే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎనీ వాల్ అండి, ఎనీ వాల్ ఇంటర్నల్ వాల్ మీరు హండ్రెడ్ పర్సెంట్ మీకు కావలసిన కబోర్డింగ్ మొత్తం తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇన్ ఎనీ ఫేసింగ్ ఈ రూమ్ కి తూర్పులో పెట్టొచ్చా? హండ్రెడ్ పర్సెంట్ పెట్టొచ్చు. ఏ శాస్త్రంలో చెప్పారు పెట్టొద్దని? ఈ రూమ్ కి తూర్పున బరువు అయినప్పుడు మరి గోడ ఎందుకు కడుతున్నారండి? పరదా వేసుకోండి. అర్థమైందా నా పాయింట్? ఈ రూమ్ లో ఉత్తరానికి పెట్టుకోండి కబోర్డ్స్, అన్నిటికంటే టాప్, మీకు ఎప్పటికీ డ్యామేజ్ కావు, ఎప్పటికీ ఫ్రెష్ ఉంటాయి. కొన్ని కబోర్డ్స్ లో కూడా ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈ పడమర దక్షిణంలో మెయిన్ మదర్ వాల్కు ఉండే గోడలో కబోర్డ్ తీసినప్పుడు ఒక రకమైన స్మెల్ వస్తుంది. కొన్ని సంవత్సరాల తర్వాత అది మొత్తం పాడైపోయిందండి, ఇది కొత్తది చేసుకుందాం అయిపోయింది, మళ్ళీ నాలుగైదు లక్షలు వేస్ట్. ఒక మంచి సలహా మీకు ఇస్తున్నాను కదా, మీరు నిజంగా నాకు ఇవ్వాలంటే నాకు ఇవ్వండి, ఎంత ఇస్తారో నేను కూడా చూస్తాను. అర్థమైందా? లక్షల రూపాయలు సేవ్ చేసే ఒకే ఒక ఎపిసోడ్ ఇది, లక్షల రూపాయలు సేవ్ చేస్తుంది, ఇది గుర్తు పెట్టుకోండి. సో ఇంటి లోపలుండే ఈ ఫర్నిచర్ అంటే మెయిన్ ఈ ఇంటర్నల్ వాల్స్ మొత్తానికి మీరు ఎటైనా ఫర్నిచర్ చేసుకుంటే ఆ ఫర్నిచర్ మీకు ఎప్పటికీ డ్యామేజ్ అనేది కాదండి. సో చాలా మంది ఇంకొక ప్రశ్న వేయచ్చు, సార్ ఉత్తరం గోడకు మా వాళ్ళు పెట్టొద్దంటారు సార్, నేను ఏం చేయాలి సార్ అని మాట్లాడితే కనుక నేను ఒకే ఒక మాట మీకు క్లియర్గా చెప్తాను. మీ మాస్టర్ బెడ్రూమ్ యొక్క తూర్పు గోడకు పెట్టొచ్చా అని మాట్లాడితే పెట్టొద్దు అంటారు. రైట్, ఓకే, నేను ఒప్పుకుంటాను. సరే, మరి అదే వాళ్ళకి కిచెన్ లో అంటే డైనింగ్ లో నుంచి అదే గోడకు పెట్టొచ్చా అంటే పెట్టొచ్చు అంటారు. అరే రెండు నాలుకల మనుషులతోనే మీరెలా బతుకుతారండి? మీరు అర్థం చేసుకోండి. ఈ రూమ్ కి ఈ గోడ తూర్పు బరువు అయినప్పుడు మరి ఆ రూమ్ కి పడమర బరువు కాదు అంటే ఆ గోడ ఏం చేసింది మరి? ఒక గోడకు మీరు ఎటైనా హండ్రెడ్ పర్సెంట్ బరువులు పెట్టొచ్చు. మొన్న ఒక ఇంటికి వెళ్ళాను, ఆ ఇంటి లోపల కిచెన్ లో ఏం చేశారంటే తూర్పు గోడ కానొద్దండి అని చెప్పి తూర్పు గోడ నుంచి మూడు ఇంచులు గ్యాప్ ఇచ్చి ప్లాట్ఫామ్ చేసుకున్నారు. ఆ మొత్తంలో అసలు ఆ వంటకు సంబంధించి అన్ని పడిపోయి అసలు ఒక రకమైన గలీజ్ స్మెల్, అసలు అసలు అది చూసిన తర్వాత నాకు ఎందుకు ఇట్లాంటి ఇంటికి వచ్చాను అని అనిపించిందండి. నా జీవితంలో నేను అట్లా ఎప్పుడు అనుకోలేదు. మొత్తం బొద్దింకలు, ఎలుకలు, అసలు ఎంత గలీజ్ అంటే దాన్ని క్లీన్ చేసుకోలేరండి వాళ్ళు.
అదేవిధంగా కిచెన్ ప్లాట్ఫామ్ ఈశాన్యానికి తగలొద్దు ఆ రూమ్ కి అని చెప్పి అక్కడ కూడా ఒక ఆరు ఇంచుల గ్యాప్, రెండు ఇంచుల గ్యాప్, మూడు ఇంచుల గ్యాప్, పది ఇంచుల గ్యాప్, ఒక ఫీట్ గ్యాప్, ఇవన్నీ పనికి మాలిన సిస్టమ్స్ ఎవడు పట్టుకొచ్చాడో నాకైతే అర్థం కాదు. ఈ రూమ్ కి ఇది ఈశాన్యం టచ్ అయినప్పుడు, ఈశాన్యం బరువు అయినప్పుడు మరి ఉత్తరంలో గోడ ఎందుకు పెడుతున్నారండి మీరు? గోడ పీకేసాడు, పరదా వేసుకోండి, పోనీ అది కూడా బరువు అవుతుందేమో ఒక పేపర్ వేసుకోండి. ఇంకేం మాట్లాడాలండి మీతోని? బరువులు అనే సబ్జెక్ట్ మీరు తీసేసి పక్కన పెట్టేసేయండి. ఇది ఒక బిల్డింగ్ ఆర్కిటెక్చర్ నిర్మాణం ఎలా చేయాలనేది ఇక్కడ కాన్సెప్ట్ అండి. ఇలాంటి కాన్సెప్ట్ మీరు నిజంగా ఇంప్లిమెంట్ చేస్తే చాలా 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 బ్యూటిఫుల్గా మీ ఇంటిని డిజైన్ చేయొచ్చు. ఒక అద్భుతమైన ఇంటి నిర్మాణం కోసం మీరు నిజంగా సంప్రదించాలంటే మా హరివాస్తు అనే ఛానల్ ఉంటుంది. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఒక అద్భుతమైన ఇంటి నిర్మాణం చేసుకోండి. జీవితాంతం మీరు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ, లక్షల రూపాయలు సేవ్ చేసుకోవాలని కోరుతూ మీ హరివాస్తు హరి. ధన్యవాదాలండి. ఇలాంటి వీడియోస్ మీ అందరికీ కావాలనుకుంటే మీరందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందితో షేర్ చేయండి. ధన్యవాదాలండి. Thank you.